శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలోకి నువ్వు ఇష్టపడ్డ బంధం నిన్ను చేరుకోబోతుందమ్మా. నీ జీవితంలో ఒక కొత్త అధ్యయనం మొదలవుతుంది. అదేంటో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, నీ సాయి మాటలు అర్థం కావడం లేదా తల్లి? అయితే శ్రద్ధగా అశ్రద్ధ చేయకుండా నేను చెప్పేది పూర్తిగా వినమ్మా. నువ్వు ఎప్పటి నుంచో ఒక స్వచ్ఛమైన ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా తల్లి. నిజమైన అభిమానాన్ని కోరుకుంటూ ఇలా నువ్వు ప్రాణంగా ప్రేమించిన బంధం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా. నీ దీర్ఘకాలిక ఎదురుచూపులు ఫలించాయి. నువ్వు కోరుకున్న బంధం నీ దగ్గరికి రాబోతుందమ్మా. నీ మనసులో ఉన్న అన్ని ప్రశ్నలకు సమాధానం దొరకబోతుంది. ధైర్యంగా ఉండు. నేను నీతో పాటే ఉంటూ నీ దారిలో నడుస్తూ ఉన్నాను. నీకు ఒక విషయం చెప్పాలి తల్లి. జీవితంలో కష్ట నష్టాలు తెలిస్తేనే తర్వాత అందమైన జీవితాన్ని జీవించగలవు. కష్ట సమయంలో నేను కూడా నీతోనే ఉంటానమ్మా. నేను ఎక్కడికి వెళ్ళను. కొన్ని కొన్ని పనుల్లో నువ్వే సొంతంగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది తల్లి. పక్షి ఎలా అయితే తన రెక్కలు నమ్ముకొని ఉంటుందో అలానే ధైర్యాన్ని నువ్వు నమ్ముకో. అలా నమ్ముకుంటే తప్పకుండా గెలుస్తావు. ఏ పని చేసేటప్పుడైనా సరే నీపైన నీకు పూర్తి విశ్వాసం ఉండాలి. చివరి వరకు దీన్ని చేయగలనని తప్పకుండా నువ్వు దీనిలో విజయం సాధించగలవు తల్లి. నువ్వు విశ్వసించాలి. ఒకవేళ నీ పోరాటంలో కింద పడితే ఎవరి కోసమో నువ్వు ఎదురు చూడకుండా నీ అంతటి నువ్వే లేవాలి బిడ్డ. ఈ లోకంలో నిన్ను కిందకి తొక్కేవారే ఎక్కువ. అవును కదా బిడ్డ? నీ చుట్టూ ఉన్నవారు అందరూ నీలానే ఉండరు కదా. అందరూ నీ మంచి కోరరు. కష్టపడుతుంటే చూసి నవ్వే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుందమ్మా. వాళ్ళు నమ్ముకుంటే నువ్వు అక్కడే ఉండిపోతావు. అందుకే నీ బాధ అంటే నీ బాబాగారు చెప్తున్నట్టుగా నువ్వు చేసి నమ్ముకో తల్లి. ఆపై పూర్తి విశ్వాసం నాపై ఉంచు. నీకైన దారిలో నువ్వు నడువు, తప్పకుండా గెలుస్తావు. కాబట్టి నువ్వు ఎవ్వరిని నమ్మొద్దు బిడ్డ. ఎవరి సహాయం కోసం కూడా ఎదురు చూడొద్దు. నీకు నువ్వుగా ప్రయత్నించి పైకి లే తల్లి. నీ జీవితం నీ చేతిలోనే ఉందమ్మా. మరి నా జీవితం ఎప్పుడు మారుతుందో అని ఆలోచిస్తున్నావు తల్లి. ఇదే కదా నీ మనసులో ఉన్న ఆలోచన. దిగులు పడొద్దు బిడ్డ.
తప్పకుండా నీ జీవితంలో ఒక మార్పు వస్తుంది. ఆ మార్పును నేనే తీసుకువస్తాను. నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే తప్పకుండా గెలుపు నీ సొంతమవుతుందమ్మా. ఒకవేళ నీకు ఏదైనా సరే సమస్య వస్తే భయపడవద్దు. దాన్ని నువ్వే పరిష్కరించుకోగలవు. నేను నీతోనే ఉన్నాను కదా. నీ బాధ్యతను నువ్వు నిర్వర్తించు చాలు. నువ్వు ఆశపడే బంధం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది తల్లి. నీతో ఒక్కరైనా ప్రేమగా మాట్లాడతారని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు కదా. నీ అభిమానాన్ని, నీ ప్రేమను అర్థం చేసుకునే బంధం నీకు చేరబోతుంది. నువ్వు వద్దన్నా నేను నీతోనే ఉంటాను. నువ్వు పూజించినా పూజించకపోయినా సరే తల్లి, నిన్ను అస్సలు వదలను. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు తల్లి. బిడ్డల కోపంలో నన్ను పూజించకపోవచ్చు, నాపై కోప్పడవచ్చు కూడా, నా నుంచి దూరంగా వెళ్ళాలని ప్రయత్నించవచ్చు. కానీ ఇవేవీ జరగవు. ఎందుకో తెలుసా? ఆ విషయం నీకు కూడా తెలుసమ్మా. నువ్వు పైకి ఎంత కోపం నటించినా సరే ఈ తండ్రి పైన నీకున్న ప్రేమ నాకు తెలిసిపోతుంది. నువ్వు నన్ను వదిలి ఎక్కడికి కూడా వెళ్ళలేవు. నేను కూడా నిన్ను వదలను తల్లి. కొద్ది రోజులు ఓపిక పట్టు. నీ కష్టాలన్నీ నేను తీర్చేస్తానమ్మా. నేను నీ చుట్టూనే ఉన్నానమ్మా. కానీ నువ్వు ఎదురు చూసే బంధం నీకు కావాలని అనిపిస్తుంది కదా. సరే, నీ కష్టాలు నష్టాలు పాలు పంచుకోవడానికి నీకు ఒక బంధం అవసరమవుతుంది. ఆ బంధాన్ని కూడా నీకు చేరుస్తాను. నీకు దూరమైన బంధాన్ని దగ్గర చేస్తాను. వారి గురించి నువ్వు ఎటువంటి దిగులు చెందొద్దు. ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, నీ మంచి కోరేవారు, నీ ఎదుగుదలలు చూడాలి అనుకునేవారు ఎప్పటికీ కూడా నీకు దూరం కారు. నీకు దూరం కూడా కానివ్వను. ఎందుకంటే అలాంటి వారు మాత్రమే నా బిడ్డ నా చుట్టూ ఉండాలి. అంతేగాని చెడు కోరుకునేవారు కాదు బిడ్డ. ఒకవేళ చిన్న చిన్న మనస్పర్ధల వల్ల వారు దూరమైనా సరే తిరిగి మళ్ళీ నీ దగ్గరికి చేరుస్తానమ్మా. నన్ను నమ్ము, నీ బంధాన్ని తప్పకుండా నీకు చేరుస్తాను. ఆ బంధం ఏదైనా కావచ్చు తల్లి, నీ జీవిత భాగస్వామి కావచ్చు, నీ ఇంటి వారసులు కావచ్చు, ఇలా ఏ బంధమైనా సరే నీకు తప్పకుండా నీ దగ్గర చేస్తానమ్మా. ఆ బంధం కూడా నీ మంచి కోరేదే, నిన్ను ఎంతో ఇష్టపడేదై ఉంటుంది. ఇక దేనికోసం కూడా దిగులు చెందొద్దు. అన్నీ నేను చూసుకుంటానమ్మా. నాతో పాటు నీకు దగ్గర చేసే బంధం కూడా నీ మంచి గురించి ఆలోచిస్తారు. ఇక సంతోషమే కదా తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.